హాయ్ అందరికీ నమస్తే, నేను మీ ప్రభాకర్. సంక్రాంతి పండుగకు మా పిల్లలకు భోగి పండుగ రోజు భోగి పాలు అయితే పోయడం అయితే జరిగింది. అది ఎలా పోసామన్నది ఈ వీడియోలో మీరైతే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి. ముందుగా భోగి పళ్ళు తీసుకొని తర్వాత చెరుకు, నవధాన్యాలు అన్నీ తీసుకొని ఇలా అయితే భోగిపాలు తయారు చేసుకోవడం జరిగింది. దానితో పాటు వచ్చినటువంటి ముత్తైదులకు కానీ పెద్దలకు కానీ ఆకు వక్కతో పాటు అరటిపళ్ళు కూడా రెడీ చేసుకోవడం అయితే జరిగింది. మేము భోగిపాలు పోయడానికైతే ఇలా ఒక పీట మీద మా పిల్లల్ని అయితే కూర్చోపెట్టాము. నా కూతుర్ని, నా కుమారుడిని. చూడు ఎంత చక్కగా కూర్చున్నారో వాళ్ళు, చూడడానికి ఎంత ముచ్చటగా ఉన్నారు. ఎంత ముందుగా ఇలా భోగిపళ్ళను ఇలా వాళ్ళకి ఇట్లా ఆరతి ద్వారా దిష్టి అయితే తీయడం అయితే జరుగు జరిగింది. దిష్టి తీసిన వాటిని అలా పక్కన పెట్టి మొదటగా వాళ్ళకి మనం తయారు చేసుకున్నటువంటి అక్షింతలు వేసి తర్వాత భోగి పళ్ళను మూడు సార్లు అయితే దిష్టి తీయడానికి భోగి పండుగ రోజు అయితే ఇలా దిష్టి తీయాలన్నమాట. చూడండి ఎలా దిష్టి అనేది తీయాలంటే ఇలా ఇలా మూడు సార్లు అయితే తీయాలి. ఇలా భోగి పండుగ రోజు చిన్నపిల్లలకు ఇలా తీ చేయడం వల్ల అయితే దిష్టి అనేది కలగకుండా ఉంటుంది, పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారనేది పెద్దలు చెప్పేటువంటి ఒక నానుడు అనమాట. అది పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అందుకు ఇలా మా పిల్లలకైతే ఇలా భోగి పండుగ రోజు భోగిపాలు పెద్దలతో పాటు పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో చక్కగా అయితే చేసుకోవడం అయితే జరిగింది సంక్రాంతి పండుగను. భోగిపాలు భోగి పండుగ రోజు ఇలా భోగిపాలు పోయడం మా పిల్లలకు నాకైతే చాలా సంతోషం అనిపించింది. మీకు కానీ ఇలా మీ పిల్లలకు భోగిపాలు పోయాలంటే ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఎలా భోగిపాలు పోసి మా పిల్లలను అందరూ ఆశీర్వదించారన్నది చూడండి. చూడడానికి కన్నుల పండగగా ఉంది ఆ భోగి భోగి పండుగ రోజు అయితే. ఇలా ఒకరి తర్వాత ఒకరైతే మా పిల్లలను ఆశీర్వదించడం అయితే జరిగింది. దాంట్లో నేను కూడా మా పిల్లలను ఆశీర్వదించాను. పెద్దలు కూడా ఒకరి తర్వాత ఒకరు మా పిల్లలను ఇలా భోగి పళ్ళతో ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకో తీసుకుంటున్నారు. ఇలా పిల్లలకు భోగి పండుగ రోజు ఎందుకు ప్రత్యేకంగా భోగి పాలు పోయాలి పోయాలంటే ఇది సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ కాబట్టి ఆ రోజు ఇలా భోగి పళ్ళతో భో భోగి భోగి పండుగ రోజు భోగి పాలు పోసి దిష్టి అయితే తీస్తే పిల్లలకు దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇంకొకటి ఏమిటంటే వాళ్ళ ఆయుష్ కూడా పెరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకోసమని ఇలా భోగి పండుగ రోజు భోగి పాలు అయితే పోస్తూ ఉంటారు. తర్వాత ఆ భోగి పళ్ళను కింద పడినటువంటివి ఏటివి కూడా పిల్లలు తినకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. జాగ్రత్తగా చూసుకొని వాటిని తొక్కకుండా ఎక్కడైనా నీళ్ళలో అయితే గంగలో అయితే కలపాలన్నమాట. ఎందుకంటే అవి దిష్టి దిష్టి అయితే తీసింటాం కాబట్టి ఆ భోగి పళ్ళను గంగలో కలపాలి. చివరగా ఇలా హారి హారతి పట్టి వాళ్ళకు ఇలా హారతి ద్వారా చివరిగా అయితే దిష్టి అయితే తీయడం అయితే జరిగింది. దిష్టి తీసి ఇది అందరికీ తెలిసినటువంటిదే. ఇలా భోగి పండుగ రోజు చిన్నపిల్లలకు భోగి పాలు పోయడం ఈ విధంగా అయితే పోసుకోవాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి.